Megastar Chiranjeevi ఈ మధ్య ఎక్కువగా యుఎస్ టూర్ వెళ్తున్నారన్న సంగతి తెలిసిందే. ఆ మధ్య ఆచార్య రిలీజ్ అయిన తర్వాత కూడా ఇలానే అమెరికాకు పయనమయ్యారు. భార్యతో కలిసి chiranjeevi ఇలా వీలు చిక్కినప్పుడల్లా వెకేషన్లకు వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా మరోసారి యుఎస్ వెకేషన్ వెళ్లారు. వ్యాలెన్స్ డే స్పెషల్ అన్నట్టుగా ఆయన ఇలా ప్రత్యేకంగా వెకేషన్ కు వెళ్లారు. తిరిగి వచ్చాక విశ్వంభర సినిమా సెట్లోకి వెళ్తానని చెప్పారు చిరు. అప్పటి వరకు సినిమా షూటింగ్ కు బ్రేక్ ఇచ్చారా లేదా అనేది తెలియడం లేదు. chiranjeeviకి ప్రస్తుతం పద్మ విభూషణ్ రావడం, ఇన్ని రోజులు సినీ రాజకీయ ప్రముఖులు అభిమానులు ఇంటికి వచ్చి సత్కరించడంలో ఫుల్ బిజీగా ఉంటూ వచ్చిన సంగతి తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సైతం ప్రత్యేకంగా పద్మ అవార్డులు వచ్చిన వారిని సత్కరించింది. ఇక chiranjeeviకి నిత్యం ఎవరో ఒకరు ఇంటికి వచ్చి విషెస్ చెప్పడం సర్వసాధారణంగా మారింది. chiranjeevi ప్రస్తుతం తన కోసం, తన భాగస్వామి కోసం టైం కేటాయించాలి అన్నట్టుగా ఉన్నారు. అందుకే ఇలా సడన్ గా వెకేషన్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు chiranjeevi చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. తాను యుఎస్ వెకేషన్ కు వెళ్తున్నానంటూ భార్యతో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసి సర్ప్రైజ్ చేశారు. నా జీవిత భాగస్వామితో ఇలా యుఎస్ కు షార్ట్ వెకేషన్ కు వెళ్తున్నానంటూ, వచ్చాక మళ్ళీ విశ్వంభర సినిమా షూటింగ్ స్టార్ట్ చేస్తానంటూ, అంతవరకు బాయ్ అందరికీ హ్యాపీ వ్యాలెన్స్ డే అంటూ ట్వీట్ చేశారు chiranjeevi. ప్రస్తుతం ఈ ట్వీట్ మీద మెగా ఫ్యాన్స్ లైక్లు, కామెంట్లు వర్షాన్ని కురిపిస్తున్నారు. chiranjeevi భోలా శంకర డిజాస్టర్ తర్వాత ఆచితూచి ప్రాజెక్టును ఎంచుకుంటున్నారు. అందుకే సుస్మిత బ్యానర్లో చేయాల్సిన సినిమాను కాస్త పక్కన పెట్టి వశిష్ఠ చిత్రాన్ని ముందుకు తీసుకొచ్చారు. నెక్స్ట్ హరిశంకర్, అనిల్ రావిపూడి వంటి వారి దర్శకత్వంలో chiranjeevi పని చేయబోతున్నారని రూమర్లు వస్తున్న సంగతి తెలిసిందే.